నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి పుట్టినరోజులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా Nellore Rainbow super speciality hospital ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణ్ రెడ్డి విచ్చేసి క్యాంపును ప్రారంభించి కేక్ కట్ చేశారు. అనంతరం హాస్పిటల్ సూపరింటెండెంట్ అనిల్ కుమార్ మాట్లాడుతూ కళ్యాణ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పేదలందరికీ ఉచితంగా మందులు అందించామని తెలిపారు. హాస్పిటల్ మేనేజర్ బాలాజీ మాట్లాడుతూ కళ్యాణ్ కుమార్ రెడ్డి సోషల్ యాక్టివిటీస్ లో ముందుండే వ్యక్తి అని అన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మైపాడు గ్రామంలో యువనేత, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో స్పెషలిస్ట్ డాక్టర్ అయినటువంటి యూరాలజిస్టు, సర్జన్, జనరల్ మెడిసిన్, అదేవిధంగా రేడియాలజిస్టు, పల్మనాలజిస్టు వంటి స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా ఈ క్యాంపులో పాల్గొని క్యాంపులో పాల్గొన్న పేదలందరికీ కూడా తగిన వైద్య సూచనలు ఇచ్చి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారీ కేకు కట్ చేసి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించినటువంటి నూతన సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ని యువనేత దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ క్యాంపులో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక నాయకులకు, ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మైపాడు గ్రామంలో ఈరోజు మా యువనేత దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. రెయిన్బో హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్లచే వైద్య సూచనలు చేసి ఆ మందులు, వాటికి సంబంధించిన టెస్టులు అవన్నీ ఉచితంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఇలాగే మా కళ్యాణ్ సార్ గారు జన్మదిన వేడుకలు ఘనంగా జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ రెయిన్బో హాస్పిటల్ మేనేజ్మెంట్.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.